ఒళ్లు గగుర్పొడిచే ఘటన. ఒక ఇంట్లో వందకు పైగా పాములు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని మీరట్ జిల్లా సిమౌలి గ్రామంలో ఒళ్లు గగుర్పొడిచే ఘటన చోటు చేసుకుంది. ఓ ఇంటి పెరట్లో ఒకేసారి వందకు పైగా పాములు కనిపించాయి. వాటిలో యాభైకి పైగా పాములను స్థానికులు కొట్టి చంపారు. స్థానిక రైతు మహఫూజ్ సైఫీకి తన ఇంటి పెరట్లో తొలుత ఒక పాము కనిపించింది. దాన్ని కొట్టి చంపేయగా మరిన్ని పాములు కనిపించాయి. కొద్ది నిమిషాల్లోనే అక్కడ స్థానికులు అధిక సంఖ్యలో గుమిగూడారు. వారంతా కలిసి యాభైకి పైగా పాములను కొట్టి చంపి వాటిని గుంతలో పూడ్చిపెట్టారు. సంబంధిత వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఈ ఘటనపై అటవీ శాఖ డివిజనల్ అధికారి రాజేష్ కుమార్ స్పందించారు. స్థానికులు చంపినవి మురుగు కాలువల వంటి ప్రాంతాల్లో నివసించే విషరహిత పాములని తెలిపారు. వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు కింద వాటికి రక్షణ కూడా ఉందని అన్నారు. ఈ వ్యవహారంపై దర్యాప్తు జరుపుతున్నట్లు చెప్పారు.